భార్యను చంపిన నిందితుడు భర్త విక్రమ్ను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో మౌలాలి రైల్వే స్టేషన్ దగ్గర రాజస్థాన్ నుండి భార్యాభర్తలు విక్రమ్ కుమార్, సోనీలు వచ్చి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. భార్య అయిన సోనీని రక్త గాయాలతో వన్ జీరో ఎయిట్లో గాంధీ ఆసుపత్రిలో అడ్మిట్ చేయగా చికిత్స పొందుతూ మృతి చెందింది. ఆమె భర్త అక్కడి నుండి పారిపోయాడు. వివరాలు లేకపోవడంతో గుర్తు తెలియని మహిళ మృతి చెందినట్లు కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. పోలీసులు దర్యాప్తు చేపట్టి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో చనిపోయిన మహిళ సోని యొక్క భర్త విక్రమ్ ను అరెస్టు చేసి వివరాలను అడిగారు. భార్య తన సొంత ఊరికి వెళ్దామని రాత్రిపూట గొడవ పెట్టుకుని పెద్దగా అరవగా నిందితుడు పక్కనే ఉన్నటువంటి పెద్ద కర్రతో భార్య సోని తలపై బలంగా కొట్టాడు. ఆమె కింద పడిపోగా వన్ జీరో ఎయిట్ లో గాంధీ ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందింది. నిందితుడికి భయం వేసి అక్కడ నుండి పారిపోయాడు. విక్రమ్ కుమార్ ను రైల్వే స్టేషన్ లో అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఒక సంవత్సరం వయసున్న కూతురు అనుష్క పాపని చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి అప్పగించారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.